హాయ్ అండి, అందరికీ నమస్కారం. Lavanya'sDiariesకి స్వాగతం. ఈ సమ్మర్లో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇదైతే జమ్మలమడుగు నుంచి ముద్దునూరుకి వెళ్ళే రూట్లో అండి వాటర్ పార్క్ అనేది కొత్తగా స్టార్ట్ అయింది. మాకైతే మా అన్న పిల్లలు సమ్మర్కి అయితే వచ్చారు. పిల్లల్ని తీసుకొని మేమైతే పార్క్ వెళ్ళాము, వాటర్ పార్క్కి. అక్కడ ఈ కొంచెం వీడియో అయితే మీకోసం తీశాను. మేమందరం వాటర్లో దిగడం వల్ల ఒక చిన్న బాబు హెల్ప్ తీసుకొని మేమైతే ఈ వీడియో తీసాము. కొంచెం అటు ఇటు ఉన్న ఏమనుకోకండి, వీడియో అయితే చూడండి. ఈ వాటర్ గేమ్ చాలా బాగుందండి. ఇక్కడ త్రీ హండ్రెడ్ టికెట్ అండి, చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా. శారీస్, చుడిదార్స్ లేడీస్కి అయితే అలౌ లేదండి. ప్యాంటు, టీషర్ట్ అయితే కంపల్సరీ మనం మన దగ్గర ఉన్నా వేసుకోవచ్చు, లేదు అంటే అక్కడ రెంట్కి ఇస్తున్నారు. Per head two hundred rupees అండి. మనము డ్రెస్ యూస్ చేసి తర్వాత రిటర్న్ చేసినప్పుడు వాళ్ళు మనకి హండ్రెడ్ రూపీస్ అయితే వెనక్కి ఇస్తారు. అంటే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకా పిల్లల గురించి చెప్పాలంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మనకి దగ్గరలో ఈ వాటర్ వాటర్ పార్క్ అనేది మనకి స్టార్ట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా అయితే నేను హైదరాబాద్లో వండర్లా అనేది ఒకసారి చూసినానండి. ఇంకా అంతకు మించి నేను ఎప్పుడు దగ్గరలో ఏవి చూడలేదు. అది కాక నాకు వాటర్ అంటే చాలా భయం అండి. ఎక్కడ వాటర్లో దిగను, ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినా కోనేరులో కూడా దిగను. ఇక్కడ కూడా అంతే అండి. చిన్నపిల్లలాగా ఊరికే వాటర్తో ఆడుకున్నాను అంతే. ఆ డైవ్స్ కానీ ఏమి నేను ట్రై చేయలేదు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో స్విమ్మింగ్ పూల్లో ఈత అవి నేర్చుకున్నారంట. వాళ్ళ నాన్న అంటే మా అన్న నేర్పించిన్నాడంట. అందుకు పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. పూల్స్ అయితే రెండు ఉన్నాయండి. ఫస్ట్ పూల్ వచ్చేసి కొంచెం నడుముల వరకే ఉంది, అంటే చిన్న పిల్లలకి. రెండో పూల్ వచ్చి కొంచెం మన నెక్ వరకు వస్తున్నాయి వాటరు. ఇంకొక పూల్ ఉందండి చాలా చిన్న పిల్లలకి, అక్కడి నుంచి వాటర్ పడుతూ ఊరికే చిన్నపిల్లలు కూర్చొని ఆడుకొని ఎంజాయ్ చేసేలాగా ఒక పూల్ అయితే ఉంది. ఇంకా డైవ్ సరే రెండు మూడు డైవ్స్ ఉన్నాయి. నేనైతే ఏం ట్రై చేయలేదు. మా పిల్లలు అయితే బాగా ట్రై చేసి ఎంజాయ్ చేసి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకొకటి అండి, సింహం దగ్గర తలపై నుంచి వాటర్ పడుతుంది. అది కూడా మా పిల్లలు నన్ను తీసుకెళ్లారు, బాగుంది అది కూడా. కొన్ని ఇంకా రెండు మూడు గేమ్స్ అయితే ఉన్నాయి, వాటికి కూడా నేను వెళ్ళలేదు. నాకు కొంచెం భయం అండి వాటర్తో. పిల్లలైతే కొంచెం బాగానే ట్రై చేశారు. ఇంకొకటి అయితే కొంచెం భయంగానే అనిపించింది, వచ్చేసారు వెనక్కి వెళ్ళి. అలా ఈ పూల్స్ అయితే బాగున్నాయి. వాటర్ పార్క్ మనకి ఇలా దగ్గరలో స్టార్ట్ అయింది కాబట్టి మనమందరం ఈ అవకాశాన్ని ఈ సమ్మర్లో పిల్లలకి బాగా ఎంజాయ్ చేపించి ఆడుకొని వాళ్ళను ఈ స్ట్రెస్ అంతా పోయేలాగా, ఎందుకంటే మళ్ళీ ఇయర్ స్టార్ట్ అయితే వాళ్ళ చదువులు వాళ్ళు అంతా మామూలే కదా. అందుకనేసి మీరు కూడా పిల్లల్ని తీసుకెళ్ళండి, చాలా వర్త్ అనిపించింది త్రీ హండ్రెడ్కి మనకి. ఆ ఫుడ్ కూడా అక్కడే అవైలబుల్లో ఉంది. ఫుడ్ అంటే కొంచెం ఓకే ఓకే కానీ ఇక్కడ ఇవైతే వాటర్ పార్క్ చాలా బాగుంది. ఈ గేమ్స్ అవి ఇవి.
చెప్పాను కదండి, వీడియో కొంచెం అటు ఇటు ఉన్నా ఏమనుకోకండి, చిన్న అబ్బాయి తీశాడు అందుకనేసి మేము అలా కొంచెం తీసుకున్నాము. మేమందరం ఆడుకుంటున్నా, మా అబ్బాయి, మా అల్లుడు, మా కోడలు, ఇలా మేమంతా. నేను కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లని అయిపోయానండి. వాటర్ చూస్తానే దిగేసి బాగా ఆడుకున్నాను. నాకు ఈత అది రాదు కాబట్టి వాళ్ళు ట్రై చేపిస్తున్నారు, అలా చేయత్తా అని. మా అల్లుడైతే ఇలా చెయ్య అలా చేయత్తా అనేసి అలా ఊరికే హ్యాపీగా అలా ఎంజాయ్ చేసి ఆడుకున్నాము. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే చాలా బాగానే ఉన్నాయి గేమ్స్. మనకి త్రీ హండ్రెడ్కి ఇది వర్తే అండి. పిల్లలు ఈ సమ్మర్లో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదైతే టైమింగ్స్ అండి, లెవెన్కి స్టార్ట్ అయ్యేసి ఫోర్ వరకు ఒక షిఫ్ట్ అయితే ఉంటుంది. తర్వాత ఫైవ్ నుంచి అంటే వన్ అవర్ ఆ క్లీనింగ్ అవి వాళ్ళు టైం తీసుకొని మళ్ళీ ఫైవ్కి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. ఫైవ్ నుంచి టెన్ వరకు అంటండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా త్రీ హండ్రెడ్ టికెట్. తర్వాత డ్రెస్ గురించి చెప్పాను కదండి, డ్రెస్ మనమైనా తీసుకెళ్ళచ్చు, లేదంటే రెంట్కైనా తీసేసుకోవచ్చు. మేమైతే రెంట్కే తీసుకున్నాము. ఇంకా ఇద్దరికి మాత్రం అంటే మా బాబుకి మా కోడలికి ఇంట్లోనే ఉన్నాయి, వేసుకున్నారు. నేను మా అల్లుడు అయితే డ్రెస్సులు అక్కడ తీసుకున్నాము. ఇంకా మా వారైతే నీళ్ళలో దిగలేదండి, ఆయనకి ఐ ఇన్ఫెక్షన్ వచ్చేసి కొంచెం ఆయన రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు అక్కడే. రెస్ట్ అంటే విజిటింగ్కి కూడా హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారండి. ఆయనకి ఐ ఇన్ఫెక్షన్ ఉంది రాలేడని చెప్తే విజిటింగ్కి కూడా హండ్రెడ్ ఇచ్చేసి ఒక ఇది అయితే ట్యాగ్ అయితే వేశారు. వచ్చి ఆయన చూడొచ్చు మేము ఎలా ఆడుకుంటున్నాము ఏమని. అలా కూడా ఒక అవకాశం అయితే ఉంది. ఎవరైనా సిక్స్టీ ప్లస్ వాళ్ళకు కూడా విజిటింగ్ ఇస్తారంట, ఇలా హెల్త్ బాగాలేని వాళ్ళకి ఎవరికైనా కూడా. ఇదొకటి మనం గమనించగలం. అంటే మన వాళ్ళకి ఎవరికైనా హెల్త్ బాగాలేదు అంటే అలౌ లేకుండా వాళ్ళు చూడాలని అనుకున్నా చూడలేకుంటే అట్లా లేకోకుండా విజిటింగ్ ట్యాగ్ అని ఒకటి వేశారు. అదైతే హండ్రెడ్ తీసుకున్నారు. పర్లేదు, అది కూడా మనకు యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి అక్కడ ఏదైనా హెల్ప్ కావాలన్నా, ఇంకా మన బ్యాగ్స్ ఏదైనా కావాలన్నా ర్యాక్స్ కూడా ఉన్నాయి, లాకర్స్ కూడా ఉన్నాయి. మన వాళ్ళు కూడా మన దగ్గరే ఉంటే వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మనం ఆడుకునేవి అవన్నీ ఎంజాయ్ చేసేవి. అలా మేమైతే మా ఆయనకి విజిటింగ్ ట్యాగ్ అయితే వేపించాము. అలా ఆయన కూడా మాతో పాటే చూస్తూ తిరుగుతూ ఉన్నాడు. గేమ్స్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లల్ని అందరినీ తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. చాలా కేరింగ్గానే ఉన్నారు. ప్రతి పూల్ దగ్గర ఒక మనిషిని అయితే పెట్టారు. డైవ్స్ దగ్గర కూడా ఒక మనిషి ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించడానికి బాగా వాళ్ళు కష్టపడి ట్రై చేస్తున్నారు. అందరినీ ఒకేసారి పంపించకుండా చాలా నిదానంగా బాగానే మెయింటెనెన్స్ అయితే ఉందండి. చాలా నీట్గా కూడా వాటర్ ఉన్నాయి. మరి స్టార్టింగ్ కాబట్టి అలా ఉన్నాయో ఇంకే మీదట చూడాలో తెలియదు. ఇప్పటికైతే చాలా బాగుంది మెయింటెనెన్స్, అది మంచిగా ఉంది. ఇదైతే మీరు కూడా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడి నుంచి మేమైతే ఇంకా ఫోర్కి బయలుదేరి గండికోటకి వెళ్ళాము. నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది.